ఓం నమఃశివాయ. అందరికీ నమస్కారం. మీ ఇంటి మెయిన్ డోర్ వద్ద ఇవి ఉంటే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి కొలువై ఉంటుంది. జ్యోతిష శాస్త్ర, వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. వాస్తు ప్రకారం ఇంటి మెయిన్ డోరుకు అధిక ప్రాధాన్యత ఇస్తారు. ఆర్థిక ఇబ్బందుల నుంచి రక్షణ కోసం వాస్తుతో ముడిపడి ఉన్న కొన్ని చర్యలను తప్పనిసరిగా పాటించాలని నిపుణులు చెబుతున్నారు. ఇంటి ప్రధాన ద్వారం వద్ద స్వస్తిక్ గుర్తును వేయండి. ఇది ఇంట్లో సానుకూల శక్తిని తెస్తుంది. హిందూ ధర్మంలో వాస్తుకు అత్యంత ప్రాముఖ్యత ఉంది. ఎలాంటి నిర్మాణానికైనా వాస్తు తప్పనిసరిగా పాటిస్తారు. ఇల్లు నిర్మాణం, ఆఫీసు, కంపెనీ ఏర్పాటు ఇలా ఏదైనా సరే డిజైన్ విషయంలో వాస్తుశాస్త్రం ప్రకారం నడుచుకుంటారు. లేదంటే అనేక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుందని జ్యోతిష శాస్త్ర, వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. వాస్తు ప్రకారం ఇంటి మెయిన్ డోరుకు అధిక ప్రాధాన్యత ఇస్తారు. ఆర్థిక ఇబ్బందుల నుంచి రక్షణ కోసం వాస్తుతో ముడిపడి ఉన్న కొన్ని చర్యలను తప్పనిసరిగా పాటించాలని వాస్తుశాస్త్ర పండితులు చెబుతున్నారు. ఇంటి ప్రధాన ద్వారం వద్ద స్వస్తిక్ గుర్తును వేయండి. ఇది ఇంట్లో సానుకూల శక్తిని తెస్తుంది. ఇంటి ప్రధాన ద్వారానికి ఎప్పుడూ తోరణం కట్టి ఉంచాలి. పచ్చని తోరణం లక్ష్మీదేవి రాకను సూచిస్తుంది. తోరణంతో మామిడి ఆకులు ఉండాలి. ప్లాస్టిక్వి కాదు, పచ్చని ఆకులతో తోరణం కట్టుకోవాలి. పూలతో అలంకరించుకున్నా కూడా మేలు చేస్తుంది. అలాగే మెయిన్ డోర్కి నల్లటి గుర్రపు నాడా పెట్టడం వల్ల ఆ ఇంటికి చెడు చూపు ప్రభావం ఉండదని చెబుతున్నారు. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా దక్కుతుందని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు అంటున్నారు. అలాగే ఇంటి ప్రధాన ద్వారం రెండు వైపులా సువాసన వెదజల్లే పూల కుండీలు ఉంచుకోవాలి. అది లక్ష్మీదేవి సంతోషిస్తుంది. ఇంటి ప్రధాన ద్వారం ముందు తులసి మొక్కను నాటండి. ఇది మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడేలా చేస్తుంది. ఇంటి ప్రధాన ద్వారం కుడివైపుకు శుభలాభ గుర్తును వేయండి. ఇది ఇంటిలోని ప్రతికూల శక్తిని తగ్గిస్తుంది. ఇంటి ప్రధాన ద్వారం వద్ద సూర్య యంత్రాన్ని అమర్చడం వల్ల కూడా మంచి ఫలితాలు ఉన్నాయని నిపుణులు చెబుతున్నారు.